మంత్రి Nara Lokesh అమెరికా పర్యటనలో బిజీ బిజీగా గడుపుతున్నారు. తాజాగా శాన్ ఫ్రాన్సిస్కోలో పర్యటిస్తున్న లోకేష్ గూగుల్ హెడ్ ఆఫీస్కు వెళ్లారు. ఈ సంస్థ సీఈఓ సుందర్ పిచాయ్తో లోకేష్ భేటీ అయ్యారు. విశాఖలో గూగుల్ ఏఐ డేటా సెంటర్ పనులు పురోగతిపై సుందర్ పిచాయ్, లోకేష్ చర్చించుకున్నారు. ఈ సందర్భంగా విశాఖలో $15 బిలియన్ పెట్టుబడి పెట్టినందుకు సుందర్కు కృతజ్ఞతలు తెలిపారు లోకేష్. ఈ ప్రాజెక్టుకు ప్రభుత్వం అన్ని విధాలుగా సహకారం అందిస్తుందని సుందర్కు హామీ ఇచ్చారు. ఇక కర్నూలు జిల్లాలో ఏర్పాటు చేయబోతున్న డ్రోన్ సిటీలో అసెంబ్లింగ్ యూనిట్ తో పాటు కాలిబ్రేషన్ టెస్టింగ్ యూనిట్ ఏర్పాటు చేయాలని సుందర్ పిచాయ్ను కోరారు లోకేష్. దాంతోపాటు సర్వర్ల తయారీకి అవసరమైన ఎకోసిస్టమ్ను పెంచడానికి ఏపీలో పెట్టుబడులు పెట్టాలని కోరారు. తర్వాత ఇంటెల్ IT CTO శేష కృష్ణారావుతోనూ మంత్రి Nara Lokesh భేటీ అయ్యారు. ఏపీలో ఇంటెల్ ATMP unit ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. అమరావతిలో ఇంటెల్ ఏఐ రీసెర్చ్ సెంటర్ ఏర్పాటు చేసే అంశాన్ని పరిశీలించాలన్నారు. ప్రపంచంలోనే యాక్సిలరేటెడ్ కంప్యూటింగ్లో అగ్రగామిగా ఉన్న NVIDIA ప్రతినిధి రాజ్మీర్ పురితోని లోకేష్ చర్చలు జరిపారు. ఏపీలో NVIDIA smart factory pilot project ప్రారంభించాలని కోరారు. ఏఐ నైపుణ్య అభివృద్ధి, స్మార్ట్ తయారీ, భవిష్యత్తు సాంకేతికతలపై ఆంధ్రప్రదేశ్తో భాగస్వామ్యం కావాలని NVIDIAని ఆహ్వానించారు. ఒమ్నివర్స్ అండ్ ఐజాక్ సిమ్ని ఉపయోగించి స్మార్ట్ ఫ్యాక్టరీ పైలట్ను ప్రతిపాదించినట్లుగా Nara Lokesh తెలిపారు. ఏపీలో పెట్టుబడి పెట్టడానికి ప్రపంచ OSAT, ATMP భాగస్వాములను తీసుకురావడానికి అవసరమైన మద్దతు ఇవ్వాలని కోరారు. భారతదేశం తదుపరి ఏఐ ఆధారిత పరిశ్రమకు ఆతిథ్యం ఇవ్వడానికి మేము ప్రతిభ, మౌలిక సదుపాయాలు, విధానాలతో సిద్ధంగా ఉన్నామని వివరించారు. ఆడోబ్ సీఈఓ శంతను నారాయణ్తోనూ లోకేష్ భేటీ అయ్యారు. ఏపీలో ఆడోబ్ జీసీసీ సెంటర్ ఏర్పాటు చేయాలని కోరారు. జూమ్ ప్రెసిడెంట్ శంకరలింగంతో మంత్రి సమావేశమై ఏపీలో జూమ్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయాలన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అవకాశాల గురించి వివరించారు. ఇప్పటికిప్పుడు ఏపీలో పెట్టుబడులపై ప్రకటనలు చేయకపోయినా ఏపీలో ఉన్న అవకాశాలు, ఎకోసిస్టమ్లు ఆయా దిగ్గజ కంపెనీ దృష్టిలో పడేలా Nara Lokesh ప్రయత్నం చేస్తున్నారు. లోకేష్ పర్యటనతో త్వరలో ఏపీకి మరిన్ని పెట్టుబడులు రావడం ఖాయంగా కనిపిస్తోంది.